Channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మా రెసిపీ షుగర్ లెవెల్స్ తగ్గాలన్న బరువు తగ్గాలనుకున్నా ఈ యొక్క దోశలు చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం బరువు తగ్గుతాము, షుగర్ కూడా కంట్రోల్ ఉంటుంది. ఆ దోశలు ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సింది ఒక కప్పు మినపగుండ్లు తీసుకున్నానండి. ఈ మినపగుండ్లు ఒక బౌల్లో వేసుకుని నానబెట్టుకుంటాను. వాటర్ వేసుకుని కడిగి ఒక 3 గంటలు నానబెట్టుకుంటానండి. ఇట్లా కడిగేసి నీళ్ళు వేసుకుని 2 సార్లు 3 గంటలు నానబెట్టుకున్నాను. కడిగి పెట్టుకుని దీనిలో వాటర్ వేసుకుని ఒక 3 అవర్స్ నానబెట్టుకుంటానండి. మినపగుండ్లు తీసుకున్నాము. అదే కప్పుతో 2 కప్పులు జొన్నలండి. జొన్నలు తీసుకున్నాను. మన హెల్త్కు చాలా మంచిది. ఒంట్లో కొవ్వును కరిగించి బరువు తగ్గిస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి. షుగర్ లెవెల్స్ తగ్గిస్తుంది. ఈ జొన్నలు దోశలు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ జొన్నలు కూడా 2 కప్పులు, ఏ కప్పుతో అయితే మినపగుండ్లు తీసుకున్న కప్పుతో 2 కప్పులు, ఇంకొక కప్పు 2 కప్పులు జొన్నలు వేసుకున్నానండి. ఇవి కూడా వాటర్ వేసుకుని 2 సార్లు కడిగేసుకుని ఇవి కూడా 3 గంటల పాటు నాననిస్తానండి. అందరూ చేసి పెట్టి ఉంటారు, కానీ నేను ఎలా చేస్తానో చూడండి. ఇవి కూడా కడిగేసి నీళ్ళు వంపుకుంటాను. కడిగి పెట్టేసుకుని మళ్ళీ నీళ్ళు వంపుకున్నానండి. నీళ్ళు వేసుకుని ఇది కూడా 3 గంటలు నాననిద్దాం. ఏ కప్పుతో అయితే జొన్నలు మరి మినపగుండ్లు తీసుకున్నాను, అదే కప్పుతో సగం కప్పు అటుకులు తీసుకున్నానండి. అటుకులు దీనిలో కూడా వాటర్ వేసుకుని పెట్టుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకుందాం వాటర్తో సహా. ఇంకా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుంటానండి. సగం వరకు మెదిగిందండి పిండి, సగం వరకు నలిగింది. దీనిలో మనం కడిగి పెట్టుకున్న మినపగుండ్లు కూడా దీనిలో వేసేసుకుందాం. ఈ దోశలు నేను చేసినట్టు ఇట్లా మిక్సీ పట్టడంలోనే ఉందండి. మిక్సీ పట్టుకుంటే మినప్పప్పు కూడా వేసేసుకున్నాను. అటుకులు కూడా మనం నానబెట్టుకున్నాను కదండి, ఇవి కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటాను. ఈ అటుకులు కూడా ఇవన్నీ మిక్స్ చేసేసుకుని ఇట్లా మిక్సీ పట్టేసుకుందామండి.
ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ మిక్సీ పడతానండి. మెత్తగా నలిగిపోవాలి. జొన్నలు, పప్పు, అటుకులు కూడా మొత్తం మిక్సీ పట్టేసిన మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. పిండి మిక్సీ పట్టేసుకుందాం. పిండి మిక్సీ పట్టేసుకుంటే ఈ విధంగా పిండి అనేది ఇట్లా ఉండాలండి దోశలకి. ఎంతో బలం. మనం బియ్యం కూడా ఏమీ లేదండి దీనిలో. మీరు చూసారు కదా, ఒక కప్పుకి 2 కప్పులు జొన్నలు, ఒక కప్పు మినపగుండ్లకి, ఒక హాఫ్ కప్పు అటుకులు, అంతేనండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒక స్పూనుడంతా జీలకర్ర వేసుకుంటున్నానండి. మన గ్యాస్ అదేమీ లేకుండా జీలకర్ర వేసుకుంటే అరుగుతాయి దోశలు అనేవి. ఒక పావు స్పూన్ అంతా కారం వేసుకుంటున్నానండి. ఎందుకంటే జొన్న పిండి కనుక ఇది ఒగరుగా ఉంటుందండి, అందుకని పచ్చిమిర్చి వేసుకోవచ్చు పిండి పట్టేటప్పుడు, లేదంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు. నేనైతే ఒక పావు స్పూన్ అంతా కారం వేసానండి. వేసుకుని ఇవన్నీ మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకుని ఇది కావలిస్తే నైట్ కూడా ఉంచుకోవచ్చండి. నేను నైట్ ఉంచకుండా అప్పటికప్పుడు వేస్తున్నాను. నైట్ వేస్తే చక్కగా పొంగుతుంది ఇది. నైట్ అంతా ఉంచి తెల్లవారి వేసుకుంటే కనుక దోశలు. ఇప్పుడు నేను అప్పటికప్పుడే ఇది వేసేస్తున్నానండి దోశలు. అప్పటికప్పుడు వేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి మెత్తగా. దోశలు ఎలాగ వేయాలో చూద్దామండి. దీని మీద ఒక మూత పెట్టుకుంటానండి. ముట్టించి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ పెట్టి ఇట్లా నీళ్ళు చల్లుకుందాం. ముందు నీళ్ళు చల్లుకోండి. ఎట్లాంటి దోశలైనా సరే వస్తాయి ఈజీగా. ఇట్లా ప్యాన్ పెట్టి నీళ్ళు చల్లుకుని ఇట్లా టిష్యూ పేపర్తో ఇట్లా దీన్ని క్లీన్ చేసేసుకున్నానండి. ఒక దోశ కూడా వేసి చూపెడతానండి. ఎంతో హెల్దీ హెల్దీ అయినా ఈ జొన్న దోశలు ఇట్లా చేసుకుని ఇట్లా పలుచగా వేసుకుందాం. అప్పటికప్పుడు 10 మినిట్స్ పక్కకు పెట్టినా కూడా దోశలు చక్కగా వస్తున్నాయండి. ఒక నైట్ నానబెట్టి తెల్లారి వేసుకున్నా కూడా మంచిగా వస్తాయి. దీని మీద దీని చుట్టూ కూడా ఇట్లా ఆయిల్ వేసుకుందామండి. దీనిపైన కూడా కొంచెం ఇట్లా ఆయిల్ వేసేసుకుందాం. అంటే దోశ ఎంతవరకు వచ్చిందో చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఈజీగా వచ్చేస్తుందండి చూడండి దోశ.
చాలా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి దోశ. కాల్చుకుంటేనే బాగుంటుందండి, ఎందుకంటే జొన్న దోశ కదా. చూడండి, ఒక ప్లేట్లో వేసుకున్నాం. ఒక దోశ కూడా వేస్తానండి. ఇలా కూడా చుట్టూ ఆయిల్ వేసుకుందామండి. పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకుందాం. దీని మీద కూడా 1 మినిట్ మూత పెట్టుకుందామండి. దోశ చూద్దామండి. చూడండి, చక్కగా కాలిపోయింది దోశ. ఇట్లా మంచిగా కుక్ అయితే దానికి అది ఇట్లా పైకి లేచిపోతుంది. ఎంతో హెల్దీ హెల్దీ అయిన ఈ జొన్న దోశలు ఈ విధంగా చేసుకోండి. రెండు వైపులా కాలుద్దాం, ఎందుకంటే పచ్చివాసన రాకుండా జొన్నలు కదా, అందుకని. అయిపోయిందండి, రెండు వైపులా కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో హెల్దీ హెల్దీ అయిన ఈ జొన్న దోశలు ఈ విధంగా వేసుకోండి. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి నా వీడియో. ఓకే, బాయ్, thank you అండి.